Bhattarahalli లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూతప్ప ఉత్సవం పేరిట వేడుకను నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా నిర్వహించే వేడుకకు వేలాది మంది భక్తులు హాజరవుతారు. జ్యోతుల జాతరగా ఇది ప్రసిద్ధమైంది.
వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు శ్రీ నృసింహ జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి అనగా తొలి ఏకాదశి నుంచి ఐదు రోజుల పాటు ఇక్కడ ప్రతి సంవత్సరం జాతరను కోలాహలంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్న సంరంభం అదే. మన రాష్ట్రం నుంచే కాక కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తారు. కర్ణాటక సంప్రదాయ రీతిలో ఇక్కడ భక్తులు తమ ఆచార వ్యవహారాల్ని పాటిస్తారు. మన రాష్ట్రంలో ఏ ఇతర నృసింహ దేవాలయాల్లో ఈ తరహా ఆచారాలు కనిపించవు. ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాలు, నృసింహ జయంతి సందర్భంగా విచ్చేసిన భక్తుల సందడితో ఈ క్షేత్రం ఓ సంబరాన్ని తలపిస్తుంది.